Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో సింహరాశి బేబీ బాయ్ నేమ్స్ ఏంటో చూద్దాము. అలాగే ఫ్రెండ్స్, ఈ నేమ్స్కి మీనింగ్స్ కూడా తెలుసుకుందాము. అంటే ఫ్రెండ్స్, ఎవరైతే బేబీ బాయ్స్ అంటే ఎవరైతే మగపిల్లలు సింహరాశిలో జన్మించుంటారో సో వాళ్ళకి ఎటువంటి నేమ్స్ అయితే బాగుంటాయి, సో వాళ్ళకి ఎటువంటి నేమ్స్ లక్కీగా ఉంటాయి అండ్ ఆ నేమ్స్కి మీనింగ్స్ కూడా తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, ఇక అక్షరాలు చూసినట్లయితే మా, మీ, ము, మే, మో, తా, తి, తు, తే. సో ఇవైతే అక్షరాలు. సో ఈ విధంగా వాళ్ళ నేమ్స్ అయితే స్టార్టింగ్ లెటర్స్ ఈ విధంగా అయితే ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఆ నేమ్స్ మీనింగ్స్ కూడా తెలుసుకుందాము. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నేమ్ మాహిర్. మాహిర్కి మీనింగ్ ఎక్స్పర్ట్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ మానవ్. మానవ్కి మీనింగ్ మ్యాన్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ మిహాన్. మిహాన్కి మీనింగ్ ప్యూర్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ మిథుల్. మిథుల్కి మీనింగ్ ఎ గుడ్ ఫ్రెండ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ముఖేష్. ముఖేష్కి meaning Lord Shiva. Next name Murthy. మూర్తికి meaning Lord Vishnu. Next name Medhansh. మేధాంష్కి meaning intelligence అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ మోక్ష్. మోక్ష్కి మీనింగ్ ముక్తి. నెక్స్ట్ నేమ్ మోహక్. మోహక్కి మీనింగ్ అట్రాక్టివ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ తీర్థ్. తీర్థ్కి మీనింగ్ ఒక పవిత్రమైన స్థలము అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ తేజస్. తేజస్కి మీనింగ్ ఏంటంటే బ్రైట్నెస్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ తేజ్. తేజ్కి మీనింగ్ లైట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏ నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.